ఏడాది పాటు కూటమి ప్రభుత్వం సుపరిపాలనను అందించాము అని చెప్పుకుంటుంది. కానీ ఈ ఏడాది పాటు సుపరిపాలన గుర్తులు ప్రజల్లో కనిపిస్తున్నాయో లేదో తెలియదు. కానీ గత హయాంలో జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన గుర్తులు మాత్రం ఇప్పుడు కనిపిస్తున్నాయట. దీనికి కారణం ఏంటి అంటే ఇప్పటి వరకు సంక్షేమం విషయంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్సే కీలకం అనేది. అలాగంటే ఇక్కడ ఏమున్నాయి ఫెయిల్యూర్స్? సూపర్ సిక్స్ హామీలన్నీ మేము అమలు చేసేస్తాం దాదాపుగా తొంభై శాతం అని చెప్తున్నారు. తొంభై శాతం ఎక్కడ అమలు చేశారు అనేది ప్రశ్నిస్తుంది ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ. ఇలా అంటే వీళ్ళ ముందుగా చెప్పేది దీపం పథకం గురించి చెప్తారు. ఇప్పటికే రెండు విడతల్లో గ్యాస్ సిలిండర్లు ఉచితంగా దీపం పథకం కోటాలో అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చేసాము అనేది. ఎక్కడ ఇచ్చేశారు అనేది వాళ్ళ నుంచి వస్తున్న ప్రశ్న. నిజంగా అర్హులైన వాళ్ళందరికీ దీపం పథకం డబ్బులు పడిపోతే ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇప్పుడు తాజాగా రెండు జిల్లాల్లో ఒక పైలట్ ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు. ఏంటి? ముందు డబ్బులు వేసేసి వీళ్ళు డబ్బులు చెల్లించకుండా గ్యాస్ సిలిండర్లు తెచ్చేసుకుంటారు, తర్వాత ఆ డబ్బులు వీళ్ళు తీసుకెళ్లి గ్యాస్ ఏజెన్సీలు కట్టాలట. మరి నిజంగా మొన్నటి వరకు మొదటి విడత రెండో విడత డబ్బులు అందరి ఖాతాల్లో పడిపోతే ఈ మార్పు ఎందుకు? వాళ్ళు డబ్బులు చెల్లించి గ్యాస్ ఏజెన్సీ దగ్గర సిలిండర్ తెచ్చుకొని తర్వాత ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో డబ్బులు వేసేసుకుంటే వాళ్ళకి హ్యాపీయే కదా. ఈ మార్పు ఎందుకు? మార్పు చేస్తున్నారు అంటే అక్కడ లోపం జరిగింది. లోపం జరగడం బట్టి ఈ మార్పు నిర్ణయం తీసుకుంటున్నారు. అలాగే పింఛన్లు అద్భుతంగా ఇచ్చేసామని చెప్తున్నారు. లక్ష మందికి పైగా వికలాంగులు పింఛన్లు కోతలు పడ్డాయి అంటే అందులో లక్ష మంది అనర్హులు ఉన్నారా? లక్ష మంది అనర్హులే ఉంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అంటే ఎంతమంది లక్షల మందికి అదనంగా డబ్బులు ఇచ్చాడనే కదా దాని అర్థం. అది వాళ్ళ వాళ్ళకి ఇచ్చినా ఎవరి వాళ్ళకి ఇచ్చినా. ఇప్పుడు అంటే వైసీపీ ప్రోగా ఉన్న వాళ్ళ పింఛన్లు తీసేశారా, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ పింఛన్లు తీసేశారా? అంటే ఏదో అయితే అక్కడ జరిగింది. ఆ లోపం అయితే ఇప్పుడు ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాని మీద ఎంత వ్యతిరేకత వస్తుంది అనేది. అలాగే తల్లికి వందనం చాలా మందికి అద్భుతంగా చేసేసాం అనేది. కానీ ఇప్పుడు తల్లికి వందనంలో అనర్హులుగా గుర్తించిన వాళ్ళు ఎంతవరకు నిజమైన అనర్హులు? వాళ్ళు అందులో అర్హులు లేరా? కనీసం సొంత ఇల్లు లేని ఒక తల్లికి ఆ తల్లి మీద నలభై సర్వీస్ కనెక్షన్స్ ఉన్నాయి అంటే, విద్యుత్ కనెక్షన్స్ ఉన్నాయి అంటే ఆమె అర్హురాలా అనర్హురాలా? ఇది ఇక్కడ అంటే ప్రతి పథకంలో కూడా ఒక్కొక్క లోపం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఎంత చేసినా సరే ప్రభుత్వం మీద వచ్చే వ్యతిరేకనైతే వ్యతిరేకతనైతే కట్టడి చేయడం కష్టం. అందుకే ఇది సుపరిపాలన, ఎంత ఫెయిల్యూర్స్ ఎంత లోపాలు కనిపిస్తున్న సుపరిపాలన. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే నవరత్నాల్ని ఐదేళ్ల పాటు అందించింది సుపరిపాలన. ఆ సుపరిపాలన గుర్తులు ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు.